సమావేశం ఈరోజు జరగ జరగడం జరిగింది. వాళ్ళు కార్య కార్యాచరణ ఏంటిది, వాళ్ళ విధి విధానాలు ఏంటి, వాళ్ళు చేయబోయే కార్యక్రమాలు ఏంటిదో ఈరోజు ఓ మంద భాస్కర్ అన్న ఈ మాటల్లో విందాం. Thank you అన్నగారు. తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ గురించి మీరు చేయబోయే కార్యాచరణ ఏంటిది అనేది మీ మాటల్లో చెప్పండి.
తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించుకొని రెండు సంవత్సరాలు కాలం గడుస్తుంది. మరే మా సంస్థ కాలపరిమితి ఒక సంవత్సరానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం లోపట నూతన అధ్యక్ష కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరి ఆ నూతన అధ్యక్ష కార్యదర్శుల ప్రమాణ స్వీకార ఉత్సవానికి నిర్ణయం డేటు నిర్ణయించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కుటుంబ సభ్యులైన కళాకారులను మన దగ్గర సభ్యత్వం తీసుకున్న వారిని వారికి సర్టిఫికెట్లు జారీ చేయాలని, వారిని సన్మానించుకోవాలని మరి ఈరోజు సమావేశమైన అధ్యక్ష కార్యదర్శ కార్యవర్గ సభ్యులతోటి ఏకగ్రీవంగా నిర్ణయించడమైనది. ఈ కార్యక్రమాన్ని అతి త్వరలోపట దీన్ని రూపకల్పన చేసి డేట్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. కళాకారులందరూ మన సంస్థకు సహకరించి దీన్ని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నా. జై కళాకార్, జై జై కళాకార్.